మొత్తం చేతులు మొత్తం కారం అయింది.
6-7 నెలలైనా తినొచ్చు.
నేను నీట్గా కూర్చొని నాకాలి. ఇక అందరి కోసం మీకు ఈ ముద్ద టమాటా పచ్చడి.
పుల్ల పుల్లగా ఆ జీలకర్ర మెంతులు అది పౌరు, ఎల్లిపాయ ముద్ద, అస్సలు చెప్పడానికి మాటలు లేవు.
హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్న chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అత్తమ్మ, ఏం చేద్దాం ఇప్పుడు వంట?
ఇప్పుడు వంట టమాటా పచ్చడి పెడతా, నిలువ పచ్చడి.
టమాటా పచ్చడి ఎండకి ఎండబెట్ట.
ఎండకు ఎండబెట్టకుండా ఉడకబెట్టకుండా నిల్వ ఉండేటట్టు పెడతా.
అంటే ఇంక పొయ్యితో సంబంధం లేదు ఎక్కువ.
ఇంకా నీకు పొయ్యితోటే లేదు, ఏమన్నా దాని జీలకర్ర మెంతులు వేయించుకోవటమే అంతే.
అంతే. నిజంగా చాలా కొత్తగా ఉంది అత్తమ్మ.
అవును,
ఎందుకంటే ఎండకి ఎండబెట్టి చేస్తారు, ఉడికిచ్చి చేస్తాం, దాన్ని నూనెలో వేయించి చేస్తాం, మిక్సీ పట్టి చేస్తాం, రకరకాలుగా చేస్తారు.
ఎండబెట్టి చేయొచ్చు, ఉడికించి చేయొచ్చు. ఇప్పుడు అవన్నీ లేకుండా అట్ట కలిపి పెట్టుకొని తినేటట్టు చేస్తా.
అమ్మ, నువ్వు చెప్తుంటేనే చాలా కొత్తగా ఉంది అత్తమ్మ. ఫస్ట్ పెట్టిన తర్వాతనే మాట్లాడాలి. దీనికైతే ఏమేం చేయాలి చెప్పి చేద్దాం.
అంతే. దీనికా ఇప్పుడు ఈ టమాటా కట్ చేయాలి, రసం తీయాలి.
సరే, కట్ చేస్తుంది నేను.
కేజీ టమాటాలకు 100 గ్రాముల చింతపండు. నేను చింతపండు అంతా పొట్టు లేకుండా పీసు లేకుండా తీస్తా. నువ్వు ఆ లోపల టమాటా కట్ చేసి మిషన్లో వేస్తావో చేతితో పిసుకుతావో చేద్దా.
సరే. అత్తమ్మ, ఇప్పుడు టమాటాలు అన్నీ ఇట్లా పట్టి పెడతా.
మరి మెత్తగా ఏం అవసరం లేదు.
అత్తమ్మ, ఇదిగో పట్టిన టమాటా ప్యూరీ అయింది.
ఇలా పోయి.
ఇప్పుడు నెక్స్ట్.
ఇప్పుడు ఇది ఇట్లా ఇట్లా పోసుకున్నాం కదా, మనం పట్టుకున్నాం కదా, దీన్ని ఏం చేయాలంటే ఇట్లా పిప్పినంత తీయాలి. ఇట్లా ఇట్లా పిప్పిని తీసేసుకోవాలి. ఈ పిప్పినంత తీసి ఆ రసం వల్లనే మనం చింతపండు వేసి నానబెట్టుకోవాలి. నెరి కచ్చికాయలు తీసుకుంటే ఇట్లా రాదన్నట్టు పిప్పి కూడా. మనం ఇట్లా పండుకాయ అయితేనే ఇట్లా రసం వస్తుంది మంచిగా. పండుకాయని తీసుకోరు మీరు కూడా. ఇంకో ఈ పిప్పిని ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. అంతా ఇంతే, అంతా చేసినాక చూపిస్తాను నీకు మళ్ళీ. ఇగో ఇట్లా పట్టుకొని పిప్పి మొత్తం తీసుకోవాలి, పిసుక్కొని. ఇగో పిప్పి చూడండి, ఇట్లా చేయితోనైనా పిసుకోవచ్చు, ఇట్లా దేనితోనైనా పిసుక్కొని పిప్పి మొత్తం తీసుకొని వేడబెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఈ రసం వల్ల పిప్పి అంతా అయిపోయింది, కేవలం రసమే ఇదిగా. ఒక కేజీ టమాటా రసం తీసుకున్నాక ఒక 100 గ్రాముల చింతపండు ఇలా నానేసుకోవాలి. రిబ్బలు తీసుకొని అలా మన చింతగింజలు పీసు తీసుకొని వేసుకోవాలి. ఇది పాత చింతపండు.
ఇంకో చింతపండుని బాగా ఇట్లా కలుపుకొని ఇప్పుడు కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. ఒక 2 చెంచాలు ఉప్పు ఉంటుంది ఇది. వేసి ఉప్పును కూడా ఇట్లా కలిపి పెట్టుకోవాలి. ఇది పక్కకు పెట్టుకుందాము. ఉప్పు చింతపండు మంచిగా కరిగి నాణ్యాక పిసుకుదాం మళ్ళీ ఒకసారి. ఇగో మనం ఇందాక చింతపండు వేసి రసం తీసి నానబెట్టుకున్నాం టమాటా, ఇంకో ఇప్పుడు బాగా నానినది. ఇంకో ఇంకా మంచిగా పువ్వు నానెట్టు నాని మనం ఈ చింతపండు మెత్తబడేంత వరకు నానించుకోవాలి. ఇంకో ఇట్లా నానిది. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేపుకుందాం. ఇగో కళాయి పెట్టుకున్న బాగా వేడైంది. ఒక చెంచాడు జీలకర్ర, ఒక హాఫ్ చెంచా మెంతులు, ఒక హాఫ్ చెంచా ఆవాలు, ఇవన్నీ మంచిగా పండుగ అయ్యేంతవరకు వేపుకోవాలి. ఇగో ఇట్లా వేపుకోవాలి. చూడు పల్ల పల్ల అంటున్నాయి ఆవాలు జీలకర్ర వేగితే. ఇంకో ఇట్లా కలర్ వచ్చేటట్టు పండుగ వేపుకొని ఇప్పుడు తీసుకొని మనం నూరుకుందాం. ఇగో ఇప్పుడు వేపుకున్నాయి ఇలా పోసుకోవాలి. రోట్లో ప్లేట్లు పోసుకున్నా ఏం లేదు, రోట్లో పోసుకున్నా ఏం లేదు, ఉడుకు మీద మంచిగా మెదుగుతాయి. మిక్సీ ఉంటే ఒకసారి మిక్సీలో వేసుకుంటే అయిపోద్ది. ఇంకా ఆపు సరస్వతి, రోటి అంటే బడ నూరినావుగా. ఇగో ఈ మాదిరి నూరుకుంటే చాలు జీలకర్ర మెంతుల పిండి. ఇంకో జీలకర్ర పొడి ఎత్తుకొని పెట్టుకున్న తర్వాత ఒక గడ్డ ఎల్లిపాయల పొట్టు తీసుకొని కచ్చపచ్చి దంచుకోవాలి తాలింపులకి. ఇంకా చాలు సరస్వతి ఎత్తు. ఇంకా ఇవేమో అలా కలుపుకోవటానికి ఒక 4 గడ్డలు పొట్టు తీసి వేసుకున్న దంచు పచ్చట్లకి. ఇంకో ఇప్పుడు ఎల్లిపాయ మెత్తగా దంచుకున్నాక ఈ జీలకర్ర పొడి పిండి కూడా ఇలానే వేసుకోవాలి. ఇంకేసి అవన్నీ కలనెత్తి కలనూరి ఎత్తి పెట్టు సరస్వతి పచ్చట్ల కలుపుదాన్ని. ఇంకో చింతపండు రసం నాణ్యది బాగా పిసుకు, మెత్తగా పిసకాలి. సరస్వతి ఇంకా పిసికినావు కదా. ఇంకో ఇప్పుడు మనం నూరుకున్న పొళ్ళు ఎల్లిపాయ జీలకర్ర మెంతుల పిండి అన్నీ అది కూడా పిసుకు. కారం పోస్తా అట్నే ఒక అరసోడు కారం, కేజీకి ఒక అరసోడు పిసుకు.
అరసోడు అంటే ఎంత అత్తమ్మ?
ఒక పావు లీటర్, పావు కిలో.
పావు కిలో అంటే ఇంకా వాళ్ళు కారం బట్టి తీసుకుంటే సరిపోతుంది.
మేము కారం వల్ల ఉప్పు వేస్తా కాబట్టి, ఇప్పుడు కారం వల్ల ఉప్పు వేస్తా కాబట్టి ఉప్పు ఒక 2 చెంచాలు వేస్తున్నా. కలుపు. ఇందాక వేసిన కదా పులుసులో ఇంత వేసినా ఇప్పుడు ఇంత.
చింతపండు నేను కొన్ని తొక్కలు తీసేసిన అత్తమ్మ చెప్పింది, ఇంకా అందుకే లేవు మళ్ళీ పెట్టుకునేటప్పుడు మళ్ళీ ఈజీ ఉంటుంది.
ఇంకా నువ్వు కలుపు, నేను తాలింపు చేస్తా. ఇంక అంతే.
సరే అయిపోయింది అత్తమ్మ?
ఇక అంతే.
అయిపోయింది. భలే ఎర్రగా టమాటా కెచప్ లాగా ఉంది ఇదైతే. రంగాన్ని పూస్తా మార్నింగ్ మొహం మండుతుంది. సో సేమ్ టమాటా కెచప్ లాగా ఉంది అత్తమ్మ ఇది.
ఇంకో ఈ కళాయి పెట్టుకున్నా నేను, బాగా వేడైంది. వేడి కాగానే నూనె పోసుకోవాలి. ఒక 4 చెంచాల నూనె. ఇగో ఒక 3 ఒట్టిమిర్చి వేసుకోవాలి. నూనె బాగా వేడైంది. ఒక చెంచా జీలకర్ర, అన్నీ కలిపి పెట్టుకున్నాయి తాలింపు గింజలు. ఒక 2 చెంచాలు తాలింపు గింజలు. ఇగో కచ్చపెచ్చ దంచుకున్న ఎల్లిపాయను కూడా ఇలానే వేసుకోవాలి.
బాబా వాసన మాత్రం మామూలుగా వస్తలే అత్తమ్మ. ఆహా,
ఇగో ఒక చిటికెడంతా పసుపు.
సూపర్గా ఉంది స్మెల్ మాత్రం, పచ్చడి వాసన.
ఇంకా అయింది తాలింపు, దింపుకుందామే. పండుగ ఇగో ఈ కలర్ కావాలి. నూనె కొద్దిగా చల్లారాలి సరస్వతి, చల్లారినాక కలుపుదా.
సరే జల్దీ ఇట్లనే ఉంచుకుంటా, చెయ్యి చేతితో కలుపుకొని తినాలి నేను ఇప్పుడు, బాగుంటుంది.
ఉంచుకో, అన్నం తినాలి అలా నువ్వే. ఎంత చల్లారుతుంది, గాలి బాగా తోలుతుంది. ఇంకో చల్లారింది, గోరువెచ్చగా ఉంది, ఏం కాదు. ఇప్పుడు ఈ కాగిన నూనెని ఇలా పోసుకుందాం తాలింపుని. కలుపు.
ఆహా, పచ్చడి కలుపుతుంటేనే టమాటా పచ్చడి అసలు ఇది ఏం పచ్చడో తెలియకుండా ఉంది అసలుకి. నాకు మాత్రం టమాటా పచ్చడి అని తెలుసు అత్తమ్మ, చూసేటోళ్ళకి ఇది ఏం పచ్చడి అన్నట్టే లేదు.
అంతేనా?
ఎర్రగా మంచిగా చాలా బాగుంది అసలు, టమాటా తొక్కలే కనపడట్ల వల్ల. పచ్చడి అయిపోయింది కదా, అసలు చాలా బాగుంది.
పచ్చడి రెడీ.
మంచి నూనె అవన్నీ సరిపోయినాయి. తింటే కానీ ఉప్పు కారం సరిపోయిందో తెలవాలి.
అంతే.
ఇక పెట్టత్తమ్మా,
అన్నం ఒట్టి ప్లేట్ల పచ్చడి తింటావా ఏంది?
లేదు అన్నం కూడా పెట్టుకుంటా. ఇక ఫస్ట్ ఇవాళ దీన్నే పెట్టుకోవాలనిపిస్తుంది
అంతేనా?
అత్తమ్మ. పచ్చడి వేసి అన్నం కలుపుకుంటున్నా.
కలుపుకో.
అసలు నేను ఇట్లా కలుపుకొని ఇక ఆగు, నేను కలుపుతుంటే మీకు ఆకలి కావాలి.
నీకు ఎట్లా నచ్చితే అట్లా కలుపుకో. నువ్వు కలుపుతుంటే ఇంకో తినబుద్ధి కావాలి.
అసలు పచ్చడి చేతితోటి మంచిగా 5 చేతులతో మంచిగా ఇట్లా కలుపుకోవాలి అన్నాన్ని, 5 వేళ్ళతోటి, 5 చేతులు కాదు. నా చేతులతోనే పచ్చడి కలిపిన, నా చేతులతోనే పచ్చడి తింటున్నా అసలు. అది ఒత్తుగా కలుపుతా నేను ఇవాళ. ఇక బాగుంటుంది పచ్చడి,
తేనె తేనె ఎట్టుందో అట్లా లేదు.
కానీ కారం అవుతుంది, తేనె తీయగా ఉంటుంది.
ఆహా, అట్లా అంత గుజ్జుగా అట్లా.
గుజ్జు చాలా బాగుంది అత్తమ్మ. ఎప్పుడు టమాటా తొక్కలు చింతపండు తొక్కలు ఉంటాయి కానీ అసలు ఎంత గుజ్జుగా అసలు ఏం పచ్చడి తెలియదు అన్నట్టలే అసలుకి. ఎంత మిక్సీ పట్టి పెట్టినా కానీ తొక్కలు కనిపిస్తుంది కొద్దిగా, అసలు ఆ తొక్కలే కనపడకుండా ఉన్నాయి చూడు.
ఉప్పు కారం సమంగా పడాలి. కానీ ఈ పచ్చడి నెల ఫ్రిడ్జ్లో పెట్టుకొని నువ్వు బయట పెట్టుకో,
మొత్తం చేతులు మొత్తం కారం అయింది.
6-7 నెలలైనా తినొచ్చు.
నేను నీట్గా కూర్చొని నాకాలి. ఇక అందరి కోసం మీకు ఈ ముద్ద టమాటా పచ్చడి అందరి ఫేవరెట్ కదా ఇది. చూసినా అందరి కోసం ఎంత పెద్ద ముద్ద చేస్తున్నా, ఇదంతా మీ అందరి కోసమే. అసలు చూడు ఎంత బాగుంది, ఎర్రగా నిగనిగలాడుతూ ఉంది అన్నం మొత్తానికి మెతుకు మెతుకు కలిసి ఎంత బాగుందో టేస్ట్. అంటే అది తినకముందే టేస్ట్ తెలుస్తుంది నాకు ఫస్ట్ ఇవాళ. ఇది అత్తమ్మ ఎట్లుంది చెప్పు? నేను చేసినట్టు బిల్డప్ ఇస్తాగా, నేనేం చేయలే. అట్లేదో ఎండుమిరపకాయ పెట్టుకొని, వెల్లుల్లిపాయలు, పోపు గింజలు అన్నీ పెట్టుకొని మంచిగా అమ్మ చేసినట్టు చేతి ముద్ద కలుపుకొని అలా నోటి దగ్గర తీసుకొచ్చి గుడుక్కున మింగాలి.
అద్రి పుల్ల పుల్లగా ఆ జీలకర్ర మెంతులు అది పౌరు ఎల్లిపాయ ముద్ద, అస్సలు చెప్పడానికి మాటలు లేవు. మీరు ఒక్కసారి పెట్టుకొని తిని చూడండి ఈ పచ్చడి. కొత్త కారం, టమాటా, చింతపండు, పులుపు అన్నీ కలబోసుకున్నాయి ఎలా అంత బాగుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది?
అసలు ఏం చెప్పలే మాటలు, అంత బాగుంది. అందుకే దబ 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 మింగేస్తున్నా.
మళ్ళీ అట్ట మంట లేదు.
ఇంకా ఇంత టేస్ట్ ఉంది అసలుకి, మాటలు చెప్పలేము. అసలు ఇంత టమాటాలు ఉడికించకుండా ఇంత టేస్ట్ కూడా నేను ఫస్ట్ టైం అత్తమ్మ ఈ పచ్చడి తినడం. నువ్వు ఎప్పుడు టమాటాలు చింతపండు ఉడకబెట్టి పెడతావు, అది భలే కూడా ఉంటుంది.
ఉడకబెట్టి పెడతా, ఎండబెట్టి పెడతా.
అది 6 నెలలు 5 నెలలు సంవత్సరం పాటు ఉంటుంది.
ఇది కూడా ఉంటుంది, ఇది కూడా 6 నెలలు ఉంటుంది.
6 నెలలు ఉంటుందా?
6 నెలలు ఉంటుంది ఇది కూడా.
కానీ ఈజీగా ఉంది అత్తమ్మ ఈ ప్రాసెస్. దానికి ఉడికియడానికి కనీసం ఒక 40 నిమిషాలు 30 నిమిషాలు అంటే పడుతుంది. దీనికి అస్సలు లేదు. నానబెట్టుకుంటే గ్యాస్ మిగులుతుంది, టైం మంచిగా, టేస్ట్ వేరే ఉంటుంది. ఇవి అసలు నిజంగా అంటే నిజంగా
3 టమాటాలు ఇంట్లో ఉన్నా మీరు రసం తీసుకొని జీలకర్ర పిండి, మెంతు పిండి నూరేసుకొని, ఎల్లిపాయ ముద్ద వేసుకొని, కోపులో పోసుకొని, చింతపండు వేసుకొని తినండి. 3 రోజులు తినొచ్చు ఆ పచ్చడి. అసలు ఎంత బాగుంటుంది ఆ 3 టమాటాలు కూడా.
అసలు 3 రోజులు కాదు, 30 రోజులు, నెలకి రోజుకు ఒక ముద్ద అనేది ఈ పచ్చడి వేసుకొని తింటారు.
తింటారు.
అంత టేస్ట్ ఉంది. కొంచెం మీ నెయ్యి తగిలించుకుని అప్పడాలు పెట్టుకుని ఆమ్లెట్ పెట్టుకొని తినండి.
అబ్బా ఇంకా అసలు మాటలే ఉండవు.
నోట్లో నీళ్ళు వస్తున్నాయి అది చెప్తుంటేనే నాకైతే. ఎందుకంటే కారం ఉప్పు మంచిగా సరిపోయింది.
ఎంతసేపు పని.
అస్సలు కారం కొంచెం కూడా ఎక్కువ కాదు, పుల్ల పుల్లగా కారం కారంగా ఆ టమాటా ఫ్లేవర్స్ అది బాగా తగులుతుంది. ఆ మధ్యలో ఎండుమిరపకాయ ఇంకా పప్పులు తగులుతుంది అత్తమ్మ.
తాలింపు గింజలు,
ఎండుమిరపకాయ నాకు బాగా ఇష్టం, ఇట్లా కరకరలాడుతుంది మస్తుంది అసలుకి. మంచి ఎండాకాలంలో.
ఎల్లిపాయ కూడా కచ్చపిచ్చ దంచి చేసుకున్నది, అవి తగులుతుంటుంది, బాగుంటుంది.
అవును, ఆ ఫ్లేవర్స్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం ఇట్లా నేనైతే చేయడం, చూడడం, చేయడం కాదు, చూడడం. అత్తమ్మ చేస్తే నేను చూసిన, మీరు కూడా నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటే ఇట్లా చూడడం. ఒకసారి మీరు ట్రై చేసారంటే మీకు ఆ టేస్ట్ అర్థమైపోతుంది. ట్రై చేయండి, ఎందుకంటే ఎండతో సంబంధం లేదు, గ్యాస్తో అంత సంబంధం లేదు, కొన్ని ఇంగ్రీడియంట్స్ తప్ప. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
bye.